విచ్చేసిన రజక సంఘాలకు, మేధావులకు, ఉద్యమకారులకు అందరికీ, మరి ముఖ్య అతిథులు, సభ అధ్యక్షులు, మన మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య గారికి, మరి వేదిక మీద ఉన్న పెద్దలకందరికీ నా ఉద్యమ వందనాలు. మనం సంఘాలు పెట్టుకున్నామంటే ఈ జాతి యొక్క సమస్య కావచ్చు, అన్యాయం జరుగుతున్న అన్యాయాల మీద కావచ్చు, ప్రతి అంశం మీద మనం తిరుగుబాటు చేయాల్సిన బాధ్యత రజక సంఘాల. ఎందుకు సంఘం అంటే భారత రాజ్యాంగం ఆధారంగా తన సామాజిక వర్గానికి ఏదైనా ఈ ప్రభుత్వం నుండి కానీ ఏదైనా మేలు చేయాలన్నా, లేకపోతే తన వర్గానికి ఏదైనా అన్యాయం జరిగితే ప్రశ్నించే గొంతుగా ఒక సంఘంగా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి అలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక బీసీ సంఘాలు ఉన్నాయి. ప్రతి కులంలో 10 నుంచి 50 వరకు సంఘాలు ఉన్నాయి. మన రజక సంఘాలు కూడా చాలా సంఘాలు ఉన్నాయి. నేను ఏమంటున్నా అంటే సంఘాలు ఏర్పడ్డాయి అంటే చైతన్యం అవుతున్నాయి అన్నట్టు. సంఘాలు చైతన్యం అవుతుంది, కానీ సంఘాలు ఎన్నుకున్న జాతికి న్యాయం చేయాల్సిన బాధ్యత ఆ సంఘం అధ్యక్షులది ఉంటుంది. మరి దానికోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక సమస్యల మీద మన సంఘాలు ఒక పోరాట దిశగా పోతున్నా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వము మరి దానికి ఆలోచన చేస్తూ రజకులకు నిరంతరం ఒకటే కాన్సెప్ట్. నాకు సమయం తక్కువ ఇచ్చారు కాబట్టి భారత రాజ్యాంగం ఆధారంగా 18 రాష్ట్రాల్లో రజకులు ఎస్సీలో ఉన్నారు, మన తెలుగు రాష్ట్రాల్లో బీసీలో ఉన్నాం. దానికోసమే సంఘాలు ఎక్కువ ఉన్నాయనేది నా ఆలోచన. ఎస్సీ జాబితాలో రజకులను చేర్చాలని సంఘాలు ఏర్పడ్డాయి, దాని మీద ఉద్యమాలు జరుగుతున్నాయి. కానీ ఆ ఎస్సీ కాన్సెప్ట్ ఆర్టికల్ రాజ్యాంగం ఆధారంగా ఆర్టికల్ 341, 340 ప్రకారము మెజార్టీ రాష్ట్రాలు, భారతదేశంలో 29 రాష్ట్రాలు కదా, 18 రాష్ట్రాలు మన ఎస్సీలో ఉన్నాం. మరి దేశానికి స్వతంత్రం రాకముందుకు అంటే రాజ్యాంగం లేనప్పుడు బ్రిటిష్ కాలంలో కూడా దోబీ కులస్తులు అంటే ఇక్కడ తెలంగాణలో రజక అంటారు, ఆంధ్రప్రదేశ్లో చాకలి అంటారు, తమిళనాడులో వన్నెలి అంటారు. అంటే ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క భాష ఉంటుంది కాబట్టి మనము దోబీ కులస్తులము. ఈ దోబీ కులస్తులము బ్రిటిష్ కాలంలో కూడా ఎస్సీ రిజర్వేషన్లో ఉంది. అంటరాని కులము. ఎందుకు అంటరాని కులం అంటున్నాం అంటే మనిషి పుట్టుక నుండి చావు వరకు అనేక పనులు చేస్తాం, అంటూ ముట్టు పని ప్రతిదీ మనమే చేస్తాం. కానీ మనం అన్నం బంతిలో ఎప్పుడైనా కూర్చొని తినంగా ఉన్నారా? మరి నేనైతే ఎప్పుడు బంతిలో కూర్చొని చూడంగా తినంగా చూడలేదు. మనకందరికీ అనుభవం. కార్యక్రమం అయిపోయినాక కులం పేరుతోటి అన్నం అనుకునే జీవులం మనం కాబట్టి మన అంటరాని వాళ్ళమే.
కానీ ఈ ఊరికి, ఈ సమాజానికి బొడ్రాయిలాగా ఎంత అవసరమో అలాగే రజక బిడ్డ కూడా అంత అవసరం. ఆడబిడ్డ అంటారు, రజక బిడ్డ అంటే ఇంటి ఆడబిడ్డ అంటారు. మరి భారత రాజ్యాంగంలో ఎస్సీలో ఉన్నాం 18 రాష్ట్రాల్లో, మరి ఎస్సీ కోసమే మనం జరుగుతున్న పోరాటాలు కాబట్టి ఆ రజకుల సమస్యల మీద మనం మన ఆత్మగౌరవము, రజకులు అనేది మనం పెట్టుకున్న పేరు. కానీ వెనకట భాషలో చాకలి అనే పేరు, లేకపోతే హిందీ నిజాం కాలంలో దోబి అనేది. మరి ఆ చాకలికి ఆత్మగౌరవం రావాలంటే రజకులను ఎస్సీ జాబితాలు చేస్తేనే ఆత్మగౌరవం వస్తుంది. రజకులను ఎక్కడ ఫంక్షన్లో అయినా పేరు పెట్టి ఎవరు పిలవరు, పలాని కుమారు రజకాన్ని పిలవరు ఎవరిని, చాకలి కుమారు రమ్మని అంటారు. ఇదే మన ఆత్మగౌరవం దెబ్బతీస్తారు సమాజం. ఈ సమాజాన్ని మనం ప్రశ్నించాలన్నా, మనకు భారత రాజ్యాంగ పరంగా మనకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్ ఉండాలన్నా, విద్యాపరంగా, సామాజిక పరంగా, ఉద్యోగ పరంగా, రాజకీయ పరంగా అన్ని రకాలుగా మనకు అవకాశాలు రావాలన్నా మనకు రజకులను ఎస్సీ జాబితాలు చేర్చాలనేది సభా అధ్యక్షులు మరి బసవరాజ్ సారయ్య గారి దృష్టి తీసుకుపోతున్నాము. అదే రకంగా మనము వివిధ పనుల కాడ ఉన్నప్పుడు, వివిధ వర్గాల కాడ ఉన్నప్పుడు మన వృత్తి బుక్కడి బువ్వ కోసమే మనం పనిచేస్తున్నాం. మన కుల వృత్తి సేవా కులం.